One second. Yeah Lakshman Rao garu, I come back to you I come back to you I come back to you.
బలమైన assembly అసెంబ్లీలో బలంగా బలమైన సంఖ్యతో అడుగు పెడతాం కదా.
అంటే మీరు అడిగిన ప్రశ్నలు జ్యోత్స్న గారు కూడా జాయిన్ అయ్యారు. బిఫోర్ వైసీపీ వైసీపీ నాయకులు మాట్లాడే ముందు, అంటే మూడు వైపుల నుంచి బాణాలు ఎదుర్కోవాల్సినటువంటి సిచ్యువేషన్లో వైసీపీ సమాధానం చెప్పాలి. బిఫోర్ that Jyotsna గారు చాలా కీలకమైనటువంటి సంధిస్తున్నారు. ఓవైపు విజయసాయిరెడ్డి మాట్లాడుతున్నారు, ఇంకోవైపు I think Ambati మాట్లాడినట్టున్నారు. So Pawan కళ్యాణ్ని కుట్రపూరితంగా లోక్సభ ఎన్నికలకు పంపిస్తున్నారు. ఇక్కడ ముఖ్యమంత్రిగా పోటీ ఉండకూడదు, ఆ స్థాయి మళ్ళా సమపాళ్లలో ఉండొద్దు అన్నది మాత్రమే Chandrababu నాయుడు కుట్ర అంటూ మాట్లాడుతున్నారు ఒకటి. ఇంకోవైపు ఇప్పటిదాకా అంటే Chandrababu నాయుడిని కేంద్రం నమ్మడం లేదు. గతంలో అమిత్ షా కారు పైన రాళ్లదాడి చేయించడం కానీ, ధర్మ పోరాట దీక్ష చేయడం కానీ, ఎన్డీఏ కూటమితో ట్రావెల్ చేయడం కానీ, ఆ తర్వాత ట్రావెల్ని బ్రేక్ చేయడం కానీ, ఇవన్నీ ఉన్నాయి వాళ్ళకు కొన్ని చేదు జ్ఞాపకాలు. సో అందుకోసం మాత్రమే కొంత తాత్సారం జరిగింది. పవన్ కళ్యాణ్ ఇనిషియేట్ తీసుకొని Chandrababu నాయుడిని ఎన్డీఏ కూటమిలో చేర్చారు, బలవంతంగానే చేర్చారు అన్నది ఇప్పుడు Janasena పార్టీ నాయకులు మాట్లాడుతున్నటువంటి మాటల్లో నర్మగర్భంగా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. సో ఈ రెండు మాటలకు సమాధానం చెప్పగలుగుతారా?
ఒకటి ముందరగా మీకు ప్యానెల్లో ఉన్నటువంటి పెద్దలకి అందరికీ నమస్కారాలు, ప్రేక్షకులతో సహా. అయితే ఇప్పుడు మీరు ఎవరి పేర్లు తీసుకున్నారండి? విజయసాయి రెడ్డి గారు, ఇంకొకళ్ళు ఎవరండి?
I think Ambati Ambati Anu Ambati yeah
Ambati Rambabu గారు. వీళ్ళకి ఇవాళ జగ మన ఇవాళ వీళ్ళకి పవన్ కళ్యాణ్ గారి మీద ప్రేమ వచ్చిందండి.
అంబటి రాంబాబు.
మొన్నటి వరకు పవన్ కళ్యాణ్ గారిని ఎంత తిట్టారండి, మర్చిపోయాము మనం. ఇవాళ వీళ్ళకి పవన్ కళ్యాణ్ గారి మీద ఎక్కలేని ఎనలేని ప్రేమ వచ్చి అయ్యయ్యో పవన్ కళ్యాణా ఏం మాట్లాడతారు సార్. ఇక్కడ ఇంకో విషయం, ఎవరు మాట్లాడినా, now I'm coming to the point Srikanth గారు, ఎవరు మాట్లాడినా సరే, ఇటు తెలుగుదేశం కావచ్చు, Janasena కావచ్చు, బీజేపీ కావచ్చు, ఎవరు మాట్లాడినా సరే ఒక్క విషయం మాత్రం ఇక్కడ ఏ విధమైనటువంటి personal benefits or personal intentions ఎవరికి లేవండి. అటు తెలుగుదేశానికి లేవు, ఇటు Janasena కి లేవు, ఇటు బీజేపీకి లేవు. ఒకవేళ మాకు అలాంటి ఇంటెన్, ఎందుకంటే రాజకీయాల్లో అసలు పర్సనల్ ఇంటెన్షన్స్ ఉండకూడదండి.
అవును.
పార్టీ పెట్టి నన్ను ముఖ్యమంత్రిని చెయ్యండి, నన్ను ముఖ్యమంత్రిని చెయ్యండి అనే ఇంటెన్షన్స్ ఉండకూడదండి. రాజకీయాల్లో ఎలా ఉండాలంటే, నేను పార్టీ పెట్టానంటే ప్రజల కోసం, ప్రజల్ని ప్రజల్ని ఏ రకంగా మనం జాగరూకులను చెయ్యాలి, ప్రజల పక్షాన ఏ రకంగా మనం కొట్లాడాలి, ప్రజల పక్షాన మనం ఏ రకంగా పోరాడాలి, ఈ రకమైనటువంటి ఒక థాట్ ప్రాసెస్ ఉన్నటువంటి వాళ్ళం కాబట్టి మేమేదో అయ్యో ఈ ప్రతి ఇంట్లో ఉంటాయండి. ఇంకో విషయం చెప్పనా శ్రీకాంత్ గారు, ప్రేమలు ఎక్కువ ఉన్న చోట కొట్లాట్లు ఎక్కువ ఉంటాయి, ఇది కూడా గుర్తుపెట్టుకోండి మీరు. సో ఖచ్చితంగా ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో
అంటే ఇప్పుడు వై వైసీపీ వైసీపీ ప్రేమ ఇట్లా బయటపడుతుంది అనుకోవాలా?
<laughs> నేను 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 ఆ మాట అనలేదు, నాకు సంబంధం లేదు. నేను I'm talking about my alliance partners ఎవరైతే బీజేపీ అండ్ Janasena ఉన్నారు. ఎందుకంటే బీజేపీ తోటి మేము ఇప్పుడు కాదండి, ఎన్డీఏ ఫార్మేషన్ దగ్గర నుంచి మేము బీజేపీతో ఉన్నాం, డిఫర్ అయ్యాం, కావట్లేదు కాదే కాలేదని మేము ఎప్పుడు చెప్పట్లా, ఇష్యూ బేస్డ్ గా డిఫర్ అయ్యాం. మాకేం వాళ్ళతో వాళ్ళతో ఏమన్నా మాకు పొలం పంచాయతీ లేకపోతే గట్టు పంచాయతీ ఉందండి.
Chandrababu నాయుడు గారికి మోడీ గారికో లేకపోతే Chandrababu నాయుడు గారికి అమిత్ షా గారికి ఏమన్నా మోడీ ఏమంటారంటే ఆ పొలం పంచాయతీ గట్టు పంచాయతీ ఏమన్నా ఉందా? రాష్ట్ర ప్రభుత్వం మేము అప్పుడు వాళ్ళు కేంద్రంలో అధికారంలో ఉన్నారు, డిఫరెన్సెస్ వచ్చాయి, మేము వాయిస్ రేజ్ చేసాము. మేమేమి ఏమంటారు అని అంటే తెర వెనక నాటకాలు ఏం ఆడలేదే, మేము బాహాటంగా బయటకు వచ్చి అవును ఇది జరిగింది ఇలా చేస్తున్నారు, మేము we are we are resenting on it అని చెప్పి మాట్లాడాం. మేము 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 దాని మీద పోరాటాలు చేసాం, కాదని ఎవరు అంటున్నాం అండి? మేము ఒకటే చెప్తున్నాం, ఇష్యూ బేస్డ్ గా మేము డిఫర్ అయ్యాం, కాలేదు అని ఏ రోజున చెప్పలేదు. కానీ ఇదే Chandrababu నాయుడు గారి విజనరీ లీడర్షిప్ గురించి బీజేపీ నాయకులు మాట్లాడతారు, ఇదే మోదీ గారి విజనరీ లీడర్షిప్ గురించి తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాట్లాడతారు సార్. అది ఎవరికి గుర్తుకురాదు. ఆ రోజు ఎప్పుడో Chandrababu నాయుడు గారు మోడీ గారిని ఏదో తిట్టారట, వీళ్ళకి ఇవాళ గుర్తొచ్చిందిట పాపం వైఎస్ఆర్సీపీ వాళ్ళకి, ఇవాళ వీళ్ళు తెగేస్తారు దాన్ని. అంటే నేను ఎందుకు అంటున్నా అంటే సార్, ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో ఏం జరుగుతుందండి? Land mafia, sand mafia, liquor mafia, ఇది కదా సార్ రాష్ట్రంలో జరుగుతుంది. ఎవడు నోరెత్తితే వాడి నోరు ఏ రకంగా మూయించేసేయాలి, వాడిని ఎలా ఇబ్బందులు పెట్టాలి, వాడి మీద ఎలా కేసులు పెట్టాలి, ఇది కదా సార్ రాష్ట్రంలో జరుగుతుంది. ఆడబిడ్డల మీద ఎన్ని అఘాయిత్యాలు జరుగుతున్నాయి, ఇది కదా సార్ రాష్ట్రంలో మనం మాట్లాడుకోవాల్సింది. వక్ఫ్ భూములు ఒక ముప్పై వేల ఎకరాల వక్ఫ్ భూముల్ని, అంటే ఆల్మోస్ట్ నలభై నుంచి యాభై వేల కోట్లకు సంబంధించినటువంటి వక్ఫ్ భూముల్ని కబ్జా చేశారు వీళ్ళు వైఎస్ఆర్సీపీ నాయకులు. సెంటు భూమి సెంటు భూమి అని చెప్తున్నారు, అందులో ఏడు వేల కోట్ల అవినీతి ఉంది. వీటన్నిటి గురించి మాట్లాడదాం. మేము ఎవరితో పొత్తులో పోతే వాళ్ళకెందుకు? ఒకరోజు ఇదే పవన్ కళ్యాణ్ గారిని దత్తపుత్రుడు అని వినండి వినండి సార్, వినండి వినండి శ్రీకాంత్ గారు వినండి, నేను ఏమంటానంటే ఇదే పవన్ కళ్యాణ్ గారిని దత్తపుత్రుడు అంటారు, ఆయనకి ఇన్ని పెళ్లిళ్ళు అయ్యాయంటారు, ఆయన భార్యల గురించి మాట్లాడతారు, ఆయన క్యారెక్టర్ గురించి మాట్లాడతారు.
అంటే మీరు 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 పొత్తులోకి పోతున్నారు ముప్పై
ఆ వాళ్లే మళ్ళీ వాళ్ళు వచ్చి అయ్యయ్యో పవన్ కళ్యాణ్ గారు అయ్యయ్యో అని చెప్పి ఎనలేని ప్రేమ అలకబోస్తుంటే ఏం జనాలు ఏమన్నా పిచ్చోళ్ళ సార్? తెలీదా? నేను ఒకటే చెప్తున్నాను. ఇంకొక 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 ఉదాహరణ చెప్తాను మీకు శ్రీకాంత్ గారు. అంటే వీళ్ళు ఎలివేషన్స్ ఇస్తారు కదా, ఎలివేషన్స్ కి సంబంధించి మా రాజీవ్ మాట్లాడే ముందర ఎలివేషన్స్ కి సంబంధించి ఇప్పుడు నెక్స్ట్ వచ్చే ఎలివేషన్ ఎంతమంది నన్ను రానియండి, మేము సింగిల్ గా వస్తాం, మేము పులులం సింహాలం ఇది అది అని ఎలివేషన్స్ ఇస్తారు కదా. నేను ఒక విషయం చెప్తాను చూడండి, ఇవాళ ఏదో డిబేట్ లో కూర్చుంటే వాళ్ళు అన్నారు అవునండి వాళ్ళు మృగాలే అండి అందుకే అలా వస్తారేమో మాకు తెలియదండి అన్నారు. కానీ నేనేమంటానంటే నేను అలా మాట్లాడట్లా, నేను ఒకటే చెప్తున్నా. ఆ రోజున శ్రీరామచంద్రుడు యుద్ధం చేసేటప్పుడు ఆయన తోటి ఆయన తమ్ముడు, ఆయన తోటి సకల దేవతలు, మిగతా అందరూ వానరులతో సహా ప్రతి ఒక్కళ్ళు శ్రీరామచంద్రుడితో వచ్చారు. ఎందుకు? రామరాజ్య స్థాపనకై వచ్చారు. అలాంటిది రావణాసురుడి దగ్గర ఎవరున్నారండి?
ఆఖరికి ఎవరున్నారు చెప్పండి? ఇవాళ జగన్మోహన్ రెడ్డిని నేను రావణాసురుడితో ఏ దేనితో కంపేర్ చేయట్లేదండి, కానీ ఏం చెప్తున్నానంటే సొంత చెల్లెళ్ళు కూడా మీ మీద ఇవాళ వేలెత్తి చూపిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మీ సొంత చెల్ల, మీ బాబాయ్, మీ చిన్నాన్న కూతురు ఇవాళ రోజునొచ్చి అన్నా నా తండ్రిని చంపింది ఎవరో నీకు తెలుసు, నువ్వే చెప్పావు ప్రెస్ ముందర ఆ రోజున, సో దయచేసి నీకు తెలిసిన విషయాన్నైనా నువ్వు చెప్పాలి కదన్నా అని అడుగుతోంది. ఇంకో చెల్లెలు వచ్చి అవునండి నన్ను గోడకేసి కొట్టాడండి అని చెప్తుందండి. ఇంకో చెల్లెలు వచ్చి ఇవన్నీ చెప్తా ఉంటే ఖచ్చితంగా అవన్నీ కూడా ప్రజలు వింటారండి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల మీద చేసినటువంటి దాష్టికాలు, నూట ఇరవై ఆరు సార్లు బటన్ ఒత్తానని చెప్తాడండి ఆయన. ఆ నూట ఇరవై ఆరు సార్లు బటన్ ఒత్తినప్పుడు ఏం డబ్బులు పడ్డాయో, ఎక్కడ పడ్డాయో, ఎవరికి పడ్డాయో తెలియదు, కానీ బటన్ ఒత్తడం దేవుడు ఎరుగు, ప్రజల గొంతు నొక్కుతున్నారు ఇవాళ రోజున. ఇది ప్రజలు చెప్తున్నటువంటి మాట. నేను ఇందాక మీకు ఒక రెండు ఎగ్జాంపుల్స్ కోట్ చేశా, ఎందుకంటే ఇది డిబేట్ మిగతా వాళ్ళు కూడా మాట్లాడాలి కాబట్టి నేను ఇంకా కోట్ చేయట్లేదు. లేకపోతే గంట సేపు చెప్పినా జగన్మోహన్ రెడ్డి గారి నిర్వాకాలు మనం చెప్పుకుంటూనే పోవచ్చు.
ఇక్కడ అంటే జో yeah
ఒకటే చెప్తున్నాం, ఇవాళ ఇవాళ ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ కోసమే మేం కొట్లాడుతున్నాం. డౌట్ లేదండి, అందులో డౌటే లేదు.
done.
ఖచ్చితంగా కలిసి వచ్చేటువంటి ఫోర్సెస్ తోటే మేము వెళ్తాం. దమ్ముంటే ఆపండి.
Right, I'll come back to you. Y C P నాయకులు మాట్లాడే ముందు ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత డిబేట్ will be continued.